నమస్కారం, Rudra News కు స్వాగతం. పేదల రాజ్యం కొరకు పోరాటమే మార్గమని గుంటిపల్లి దుర్గేష్ ఐదవ వర్ధంతి సభలో సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గడిపె మల్లేష్ పిలుపునిచ్చారు. నమ్మిన సిద్ధాంతం కోసం పేదల సంక్షేమమే ధ్యేయంగా పనిచేసిన గొప్ప వ్యక్తిత్వం కలిగిన నాయకుడు అమరజీవి గుంటిపల్లి దుర్గేష్ అని సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు, హుస్నాబాద్ మాజీ వైస్ ఎంపీపీ గడిపె మల్లేష్ అన్నారు. మంగళవారం రోజున హుస్నాబాద్ పట్టణంలోని అనబేరి సింగిరెడ్డి అమర్ల భవన్లో గుంటిపల్లి దుర్గేష్ ఐదవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా ఆయన చిత్రపటానికి సిపిఐ నాయకులు దుర్గేష్ కుటుంబ సభ్యులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి దుర్గేష్ని స్మరించుకున్నారు. అనంతరం గడిపె మల్లేష్ మాట్లాడుతూ, దుర్గేష్ అంటే ఒక ధైర్యమని, కొండంత బలమని, ఆయన మరణం సిపిఐ పార్టీకి, అభిమానులకు అత్యంత తీరని లోటని ఆవేదన వ్యక్తం చేశారు. దుర్గేష్ కన్న కలలు నిజం చేయటం కొరకు ప్రతి సిపిఐ కార్యకర్త నిబద్ధతతో, క్రమశిక్షణతో పనిచేయాలని పిలుపునిచ్చారు. అలాగే పేదలకు న్యాయం కోసం పోరాడేది, ప్రజలకు అన్యాయం జరిగితే ముందుండి అడిగి న్యాయం కోసం నిలబడేది సిపిఐ ఎర్రజెండా ఒక్కటేనని అన్నారు. దుర్గేష్ ఆశించిన స్థాయిలో పాలకుల వివక్ష వల్ల సంక్షేమ పథకాలు అందడం లేదని, దుర్గేష్ ఆశయాల పోరాట బాటలో కార్యకర్తలు, నాయకులు, యువతీ యువకులు, మహిళలు, రైతులు, కూలీలు, శ్రమజీవులు ఏకమై పేదల రాజ్యం కోసం, ఉద్యోగ ఉపాధి కల్పన కోసం సిపిఐ నిర్వహించే ప్రజా పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు ఐలేని సంజీవరెడ్డి, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు జనగాం రాజ్ కుమార్, సిపిఐ మండల నాయకులు ఐలేని మల్లారెడ్డి, పొదిల కుమారస్వామి, మౌటం బాలయ్య, గుంటిపల్లి దుర్గేష్ సతీమణి మాజీ సింగిల్ విండో డైరెక్టర్ గుంటిపల్లి లక్ష్మి, దుర్గేష్ కుటుంబ సభ్యులు గుంటిపల్లి అజయ్, శైలజ, గుంటిపల్లి శ్రీనివాస్, సమతారాణి, పట్టెం వెంకటేశం, ముద్రకోల శ్యామల, పన్నీరు లక్ష్మి, భాస్కర్, సిపిఐ నాయకులు కాల్వల ఎల్లయ్య, దొంతరవేణి రాజవ్వ, మేకల విజయ, కొడముంజ వెంకటయ్య, కొడముంజ సురేష్, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కమ్యూనిజం పిలుస్తోంది కదులు సోదరా, ఎర్ర జెండ పట్టి నీవు నడువు ముందరా, నడువు ముందరా. కమ్యూనిజం పిలుస్తోంది కదులు సోదరా, ఎర్ర జెండ పట్టి నీవు నడువు ముందరా, నడువు ముందరా. మహనీయులు నడిచినట్టి బాట మనదిరా, మహనీయులు నడిచినట్టి బాట మనదిరా. మహోజ్వల చరిత ఉన్న కోట మనదిరా, కోట మనదిరా. కమ్యూనిజం పిలుస్తోంది కదులు సోదరా, ఎర్ర జెండ పట్టి నీవు నడువు ముందరా, నడువు ముందరా. భారతమ్మ నుదుటిన సింధూరమై పరిమళించే ఈ జగాన మందారమై, భారతమ్మ నుదుటిన సింధూరమై పరిమళించే ఈ జగాన మందారమై. లోకమంత నిండి ఉంది ఎరుపు వర్ణము, లోకమంత నిండి ఉంది ఎరుపు వర్ణము. తూర్పున వెలుగుతుంది కమ్యూనిజము. కమ్యూనిజం పిలుస్తోంది కదులు సోదరా, ఎర్ర జెండ పట్టి నీవు నడువు ముందరా, నడువు ముందరా.
తెలంగాణ ఉద్యమంలో ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి, ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి సందర్భంగా మేమందరం పోయి ఎంఆర్ఓ ఆఫీస్ ముందరైతే మనం పిలుస్తానే ధర్నా చేస్తాను. వారందరూ కూతురి తలుపులు అన్నాడు. ఈ తండ్రి అంతే తలుపులు పగిలిపోయినాయి. లోపల పోయినాం, కాగితాలను చింతర చింతర ఎంఆర్ఓ ఆఫీస్లో మొత్తం అది చేసేస్తే మా మీద కేసులేని. రాత్రి రెండు గంటలకు పోలీసులు వచ్చి మా ఇంటికి పోలీసులు వచ్చి నన్ను తీసుకున్నారు. సంజయ్ గారు తీసుకునే ఉండాలని చెప్పి ఎల్లవేళలా మీకు ఎప్పుడు సిపిఐ పార్టీ అండగా ఉంటుంది. మేము ఎంత పనిచేసినా ఇంకా ఈ రాజ్యంలో దోపిడీ రాజ్యం జరుగుతున్నది, పెట్టుబడిదారు రాజ్యం అయిపోయింది, డబ్బులతోటి నడుస్తూ ఉన్న వ్యవస్థ. మనం నీతిమంతులు ఒక్కరున్నా, ఇద్దరున్నా, ఐదుగురున్నా, పది మంది ఉన్నా పార్టీని కాపాడుకుందాం. ఆయన కళ్ళ కన్నటువంటి పేదలకు ఇళ్ల స్థలాలు రాలే ఇంకా పూర్తి స్థాయిలో, ఇంకా డబుల్ బెడ్రూమ్ రాలేదు, ఇంకా చాలా మందికి నిరుద్యోగంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇంకా వంద రోజుల పని ఉత్సవాల టౌన్లో కావాలని చెప్పి ఆయన ఆశయం ఉన్నది. అది కూడా దానికోసం కూడా పోరాటం చేద్దాం. మీ అందరి సహకారం తీసుకుందాం. కుటుంబ.